ఇక తెలంగాణ కల సాకారంలోనూ కీలక పాత్ర పోషించారు మాజీ ప్రధాని మన్మోహన్. ఆయన ప్రధానిగా ఉన్న 2004 నుంచి 2014 వరకు రాష్ట్ర ప్రక్రియ జరిగింది. 2009లో అప్పటి యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ ఆమోదంతో ప్రధాని మన్మోహన్ సర్కార్ పార్లమెంటులో తెలంగాణ బిల్లు పెట్టి ఆమోదించింది. దీంతో దశాబ్ద కల నెరవేర్చింది కాంగ్రెస్. తెలంగాణ ఏర్పాటులో మొదటి నుంచి సానుకూలంగా ఉన్నారు మన్మోహన్ సింగ్. ఇక దశాబ్దాల పాటు తెలంగాణపై కొనసాగిన అణిచివేత, ఆర్థిక దోపిడీ, సామాజిక సాంస్కృతిక వివక్ష తెలిసిన అతి కొద్ది మంది జాతీయ నాయకుల్లో మన్మోహన్ సింగ్ ముందు వరుసలో ఉంటారు. తెలంగాణ ఆకాంక్షలను రాష్ట్రం ఆవిర్భవించకపోతే జరిగే అనర్థాలను తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సమగ్రంగా వివరిస్తే అర్థం చేసుకున్నారు మన్మోహన్ సింగ్. ఇక ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ డిసెంబరు 9న ప్రకటన వెలువడింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు బాటలు వేసిన ఘనత ఆయనకు దక్కుతుంది. తన ప్రభుత్వానికి పూర్తిస్థాయి మెజారిటీ లేకున్నా అత్యంత వ్యూహాత్మకంగా తెలంగాణ బిల్లును ఉభయ సభల్లో గట్టెక్కించారు మన్మోహన్.